MLC Kavitha వివాదంలో కీలక మలుపు చోటు చేసుకుంది. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ను కవిత దంపతులు కలిశారు. కాళేశ్వరం ప్రాజెక్టు వివాదంలో కాసేపట్లో కేసీఆర్ కమిషన్ ముందు హాజరు కానున్నారు. ఈ సమయంలో తండ్రికి మద్దతుగా కవిత ఫామ్ హౌస్కు వెళ్లినట్లు తెలుస్తోంది. ఇప్పటికే కేసీఆర్కు నోటీసులు ఇవ్వడంపైన కవిత ధర్నా నిర్వహించారు. ప్రస్తుత పరిణామాలపైన కేసీఆర్ వద్ద కవిత ప్రస్తావించినట్లు సమాచారం. కాగా ఇద్దరి మధ్య జరిగిన చర్చల్లో అనూహ్య నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కవిత రాసిన లేఖ తదనంతరం చోటు చేసుకున్న పరిణామాలు బీఆర్ఎస్లో కలకలం రేపాయి. ఆ తరువాత తన అన్న కేటీఆర్ లక్ష్యంగా కవిత పలు వ్యాఖ్యలు చేశారు. తన తండ్రిపైన గౌరవం చాటుతూనే ఆయన పక్కన దయ్యాలున్నాయంటూ వ్యాఖ్యానించటం పార్టీలో సంచలనంగా మారింది. అదే సమయంలో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కోసం ప్రయత్నాలు చేశారంటూ కవిత చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా బీఆర్ఎస్ను ఆత్మరక్షణలోకి నెట్టాయి. ఇక కేసీఆర్కు నోటీసులిస్తే కేవలం ట్వీట్కే పరిమితం అవుతారా అంటూ తన అన్నను పరోక్షంగా ప్రశ్నించిన కవిత తన జాగృతి వేదికగా ధర్నా నిర్వహించారు. తాను ఏ పార్టీలో చేరటం లేదని, తన తండ్రికి మద్దతుగా నిలుస్తూ ఉన్న పార్టీని కాపాడుకుంటానని తేల్చి చెప్పారు. ఇక బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపైన కేసీఆర్ సూచనతో హరీష్ స్పష్టత ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ ఒంటరిగానే పోటీ చేస్తుందని తేల్చి చెప్పారు. ఆ తర్వాత కవిత స్పీడ్ తగ్గించారు. తన తండ్రిని కలుస్తానని వెల్లడించారు. ఇప్పుడు కేసీఆర్ కాళేశ్వరం విచారణ వేళ కవిత తన భర్త అనిల్తో కలిసి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్లారు. అయితే కేసీఆర్ను కలిసిన సమయంలో కవిత తాజా వివాదం గురించి చెప్పే ప్రయత్నం చేసినట్లు తెలుస్తోంది. కేసీఆర్ మాత్రం తన మనసులో మాట బయట పెట్టకుండా గతంలో మాదిరిగానే కుమార్తెతో వ్యవహరించినట్లు సమాచారం. ఈ సమయంలోనే విచారణలో ప్రస్తావనకు వచ్చే అంశాలు, పరిణామాలపైన హరీష్తో కేసీఆర్ చర్చించారు. ఈ విచారణ సమయంలో తండ్రితోనే ఉండాలని కవిత నిర్ణయించినట్లు తెలుస్తోంది. మాజీ ముఖ్యమంత్రి హోదాలో విచారణ ఎదుర్కొనుండడంతో ఈ వ్యవహారం సంచలనంగా మారుతోంది. కాగా విచారణ తర్వాత మరోసారి కవిత తన తండ్రితో సమావేశం కానున్నారు. అటు కేసీఆర్ విచారణ వేళ కేటీఆర్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అటు పార్టీ కార్యాలయం వద్ద భారీ భద్రత ఏర్పాటు చేశారు. దీంతో ఇప్పుడు కేసీఆర్ విచారణకు హాజరు, అటు కవిత భేటీ, ఈ వరుస పరిణామాలతో బీఆర్ఎస్లో ఉత్కంఠ పెరుగుతోంది.